తమ్ముడు నమస్తే.
చెప్పన్నా.
పండక్కి మా అత్తగారి ఇంటికి వెళ్తున్నాను కానీ భీమవరం ఒక టికెట్ బుక్ చేయమ్మా.
ఐదు వేలు అన్నా.
రే నేను అడిగింది ఫ్లైట్ టికెట్ కాదురా, బస్ టికెట్.
నేను చెప్పింది ఫ్లైట్ టికెట్ రేట్ కాదు, బస్ టికెట్ రేటే.
Pandakki Randi.
ఇంకో ఆప్షన్ లేదా?
సెమీ స్లీపర్ ఉంది నాలుగు వేలు.
Pandakki Randi.
ఇంకో ఆప్షన్ లేదా?
సీటింగ్ ఉంది మూడు వేలు.
Pandakki Randi.
ఇంకో ఆప్షన్ ఉందేమో చూడు.
అర్థమైంది. ఓ పని చేయి, ఇక్కడి నుంచి ర్యాపిడో బుక్ చేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళు. అక్కడ లోకల్ ట్రైన్ ఎక్కు, జంక్షన్లో దిగు, అక్కడ పల్లె వెలుగు బస్సు ఎక్కు, డైరెక్ట్ ఊడి పొలిమేరలో దిగుతాడు. అక్కడి నుంచి ఎవరో ఒకరు లిఫ్ట్ అడుగు, వెళ్ళిపోతావు.
మరీ ఇంత బడ్జెట్ పెట్టుకుని పండక్కి వెళ్ళడం ఎందుకులే, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం. అరే తమ్ముడు టికెట్ బుక్ చేయరా,
ఏదన్నా స్లీపరా సెమీ స్లీపరా?
ఏదో ఒకటి పెట్టరా
చేస్తున్నా,
తొందరగా.
బుక్ చేశాను నా టికెట్, నీకు వాట్సాప్ చేస్తున్నా చూడు.
ఓకే.
ఏమైందన్నా ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, వణుకుతున్నావేంటి?
ఒక ఆడది వణికితే చలేస్తుందని అర్థం, అదే ఒక మొగాడు వణికానంటే పెళ్ళం ఫోన్ చేసిందని అర్థం రా. చచ్చిపోతారా, డైనోసార్ రా అక్కడ.
చెప్తే వినాలి.